హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫార్ ఫోర్ మార్క్స్ సి సంక్రాంతి సెలవుల సందర్భంగా మనము ఈ సిరీస్ను వాల్యూమ్ టూను రేపటి నుండి అంటే పదవ తేదీ నుండి ఉదయం పది గంటలకు ప్రసారం చేస్తాం పద్దెనిమిదవ తేదీ వరకు తర్వాత తిరిగి మనకు పంతొమ్మిదవ తేదీ నుంచి యథావిధిగా సాయంత్రం ఐదు గంటల నుండి వాల్యూమ్ టూ ప్రసారం అవుతుంది అఫ్కోర్స్ జరుగుతున్నటువంటి వాల్యూమ్ వన్ పదహారవ తేదీకి కంప్లీట్ కావడం జరుగుతుంది సీ మరి వాల్యూమ్ టూలో మనం ఫోర్ మార్క్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం సి ఇక్కడ మనము ఒక వీడియోలో నిడివిని బట్టి రెండు నుంచి మూడు ప్రాబ్లమ్స్ డిస్కస్ చేద్దాం గరిష్టంగా ఇరవై నిమిషాల నిడివి మాత్రమే ఉండేటట్టుగా చూసుకుంటాం సి మరి ఈ వాల్యూమ్ టూలో ఫస్ట్ ప్రాబ్లం ఈరోజు డిస్కస్ చేద్దాం లెట్ సిది హియర్ ఇఫ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్స్ టు ట్వంటీ ఫైవ్ ఎక్స్ వై దెన్ ప్రూవ్ దట్ అని మనకు ఒక ఈక్వేషన్ ఇవ్వడం జరిగింది లాగ్ రథమ్స్ చాప్టర్ నుంచి సి టూ ఇంటూ లాగ్ ఆఫ్ ఎక్స్ ప్లస్ వై ఈజ్ ఈక్వల్స్ టు త్రీ లాగ్ త్రీ ప్లస్ లాగ్ ఎక్స్ ప్లస్ లాగ్ వై అని ప్రూవ్ చేయమంటున్నారు ఇట్స్ వెరీ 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 ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫర్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఫర్ 4 marks. Let's see the solution of this. See, given that what they have given. This is given. See, given that given that x square plus y square is equals to 25xy. This is given. See what we have to prove. See టూ ఇంటూ లాగ్ ఎక్స్ ప్లస్ వై సి దీనికి కాస్త సింప్లిఫికేషన్ చేస్తే ఈ విల్ బి సి లాగ్ ఎక్స్ ప్లస్ వై హోల్ స్క్వేర్ అవుతుంది ఎక్స్ ప్లస్ వై హోల్ స్క్వేర్ సీ మనం ఇక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్లో లెఫ్ట్ పార్ట్ని మనము ఎక్స్ ప్లస్ వై హోల్ స్క్వేర్ రాసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా అనేది ఒకసారి ఆలోచన చేయాలా సి టు కన్వర్ట్ దిస్ ఇంటూ ఎక్స్ ప్లస్ వై హోల్ స్క్వేర్ ఇట్ మీన్స్ జస్ట్ టూ ఎక్స్ వై ఇక్కడ టూ ఎక్స్ వై మాత్రమే మిస్ అయ్యి ఉంది కోర్స్ టూ ఎక్స్ వై ఇక్కడ ఉన్నింటి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ దీన్ని ఎక్స్ప్లస్ వై హోల్ స్క్వేర్ అని రాసుకుంటూ దట్స్ వై వు యాడ్ బోత్ ఆఫ్ ది సైడ్స్ దట్ ఈస్ ఎల్హెచ్ఎస్ అండ్ ఆర్హెచ్ఎస్ దట్ ఈస్ టూ ఎక్స్ వై టు కన్వర్ట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ దట్స్ ఎల్హెచ్ఎస్ యాస్ ఎక్స్ ప్లస్ వై హోల్ స్క్వేర్ బ్యాడ్డింగ్ టూ ఎక్స్ వై On both sides, on both sides, then the equation will be Cx square plus y square plus 2xy is equals to 25xy plus 2xy. Now, see, left part will be x. ప్లస్ వై హోల్ స్క్వేర్ అండ్ రైట్ హ్యాండ్ పార్ట్ విల్ బి c ఫైవ్ ఎక్స్ వై ప్లస్ టూ ఎక్స్ వై టోటల్ ట్వంటీ సెవెన్ ఎక్స్ వై ట్వంటీ సెవెన్ ఎక్స్ వై మనకు ఏదైతే ప్రూవ్ చేయాల దాంట్లో లాగ్స్ ఉన్నాయి కాబట్టి బై అప్లైయింగ్ లాగ్ ఆన్ బోత్ సైడ్స్ ఆర్ టేకింగ్ లాగ్ ఆన్ బోత్ సైడ్స్ లెఫ్ట్ హ్యాండ్ యొక్క లాగ్ను రైట్ హ్యాండ్ యొక్క లాగ్ను ఫైండ్ అవుట్ చేద్దాం సి టేకింగ్ Or applying taking or applying log log on both sides then see what log of x plus y whole square is equals to log of 27 into x y. Now see this will be in the form of log a to the power of m. Log a to the power of m is what? It is m into log a. See power into the coefficient coefficient. then this will be what? 2 times of log x plus y, which is equals to c in this case. లాగ్ ట్వంటీ సెవెన్ ఇంటూ ఎక్స్ ఇంటూ వై అన్ని ప్రోడక్ట్గా ఉన్నాయి కాబట్టి దాన్ని స్ప్లిట్ చేస్తే లాగ్ ట్వంటీ సెవెన్ ప్లస్ లాగ్ ఎక్స్ ప్లస్ లాగ్ వై అని రాయొచ్చు బికాస్ ఆఫ్ ది లాగర్ దాగ్ ఇంటూ బిజీ లాగ్ ఏ ప్లస్ లాగ్ బి సిట్ దిస్ విల్ బి లాగ్ ట్వంటీ సెవెన్ ప్లస్ లాగ్ ఎక్స్ ప్లస్ లాగ్ వై సి వాట్ ఆర్ ది Laws here we used one is log a to the power of m, which is m into log a, and another one is log a into b is equals to log a plus log b. These are the logarithmic laws used to expand this. Now, see what we have to prove left hand part is already we get but in right hand part see log x plus log y it is also we get and this is what 3 log 3 log 27 see 27 can be written as what it is 3 cube it is 3 cubed. see log 27 is equals to what log apply log 3 cubed is equals to same idea for this will be 3 log 3 3 log 3 See in place of log 27 we can substitute see 3 log 3 plus log x plus log y. This is what this is 2 times of log x plus y. That is what we have to prove here. Hence, hence it is it is proved any. దీని యొక్క సొల్యూషన్ మనం రాసినట్టయితే మనకు నాలుగు నాలుగు మార్కులు రావడం జరుగుతుంది మరి ఇదే వీడియోలో మరొక నాలుగు మార్కుల ప్రశ్నను కూడా డిస్కస్ చేద్దాం నో లెట్ సి వన్ మోర్ ఫోర్ మార్క్ క్వశ్చన్స్ ఇన్ ద సేమ్ వీడియో సి ఫ్రమ్ చాప్టర్ ప్రోగ్రెషన్స్ సి హౌ మెనీ త్రీ డిజిట్ నెంబర్స్ ఆర్ డివిజిబుల్ బై సెవెన్ అని అడగడం జరిగింది దిస్ మోడల్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ఫోర్ మార్క్ క్వశ్చన్స్ ఫర్ టెన్త్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ లెట్ సీ ద సొల్యూషన్ ఆఫ్ దిస్ సి ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రీ డిజిట్ నెంబర్స్ సి త్రీ డిజిట్ నెంబర్స్ స్టార్ట్స్ ఫ్రమ్ హండ్రెడ్ స్టార్ట్స్ ఫ్రమ్ హండ్రెడ్ అండ్ ఎండ్స్ విత్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ సి ఇన్ బిట్వీన్ హండ్రెడ్ టు నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ సెవెన్తో ఎగ్జాక్ట్గా డివిజిబుల్ అయ్యేటటువంటి త్రీ డిజిట్ నెంబర్స్ ఎన్ని ఉంటాయి అని అడుగుతున్నారు సి మనం ఫస్ట్ ఇందులో ఫస్ట్ త్రీ డిజిట్ నెంబర్ విచ్ ఇస్ డివిజిబుల్ బై సెవెన్ అండ్ ద లాస్ట్ త్రీ డిజిట్ నెంబర్ విచ్ ఇస్ డివిజిబుల్ బై సెవెన్ని మనము ముందుగా ఫైండ్ అవుట్ చేయాలి దిస్ ఫస్ట్ హండ్రెడ్ని మనము సెవెన్తో డివిజన్ చేస్తుందాం సెవెన్తో డివిజన్ చేస్తే సి సెవెన్ ఫోర్టీన్ నైన్టీ ఎయిట్ అండ్ రిమైండర్ ఈస్ టూ హోర్స్ ఇక్కడ టూ రిమైండర్ వచ్చింది అంటే నైంటీ ఎయిట్ అయితే ఎగ్జాక్ట్గా డివిజన్ అవుతుంది హండ్రెడ్ దగ్గరలో కానీ బట్ నైంటీ ఎయిట్ ఈజ్ ఏ టూ డిజిట్ నెంబర్ టు గేట్ త్రీ డిజిట్ నెంబర్ దీనికి ఇంకొక ఫైవ్ యాడ్ చేసామనుకోండి నైన్ సో ఇంకొక సెవెన్ యాడ్ చేస్తే యు గేట్ త్రీ డిజిట్ నెంబర్ విచ్ ఈజ్ ఎగ్జాక్ట్లీ డివిజిబుల్ బై సెవెన్ ఇన్ ద సేమ్ వే సి లాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ కాబట్టి నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ సెవెన్తో డివిజన్ చేసి చూద్దాం దెన్ సి సెవెన్ వన్ ఇస్ సెవెన్ రిమైండర్ టూ ట్వంటీ నైన్ సెవెన్ ఫోర్ జార్ ట్వంటీ ఎయిట్ రిమైండర్ ఈజ్ వన్ నైన్టీన్ సెవెన్ టూ జార్ ఫోర్టీన్ రిమైండర్ ఈజ్ ఫైవ్ సి ఇక ఫైవ్ తక్కువగా ఉండింటే ఇది డివిజన్ అవుతూ ఉంది అంటే నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్లో నుంచి మనం ఫైవ్ సబ్స్ట్రాక్షన్ చేస్తే యు గెట్ నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫోర్ దీస్ విల్ బీ ది లాస్ట్ త్రీ డిజిట్ నెంబర్ విచ్ ఈస్ డివిజిబుల్ బై సెవెన్ అండ్ వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఈస్ ద లీస్ట్ త్రీ డిజిట్ నెంబర్ విచ్ ఈస్ డివిజిబుల్ బై సెవెన్ సి ఫస్ట్ అండ్ లాస్ట్ తెలిసాయి కాబట్టి ఇన్ బిట్వీన్ దాంట్లో ఉండేవి ఇంకొన్ని టర్మ్స్ మనం ఈజీగా రాసుకోవచ్చు టోటల్ నెంబర్ ఆఫ్ టర్మ్స్ని కూడా మనము ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు నా లెట్ సి ఫస్ట్ లిస్ట్ ఆఫ్ నెంబర్స్ రాసుకుందాం The list of three digit numbers which are divisible by seven, divisible by seven. See, the first one is what? It is one hundred and five. అండ్ నెక్స్ట్ విల్ బి నెక్స్ట్ ఇంకొక సెవెన్ యాడ్ చేసి సరిపోతుంది వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అండ్ దెన్ వన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ అండ్ సో వాన్ లాస్ట్ వన్ ఈజ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ దానికన్నా ప్రీవియస్ కూడా మనం రాయవచ్చు నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ సెవెన్ సి అఫ్ కోర్స్ దాంతో అవసరం లేదు లెట్స్ ఇక్కడ చూస్తూనే తెలుస్తుంది ఇట్ ఫార్మ్స్ అండ్ ఏపీ బికాస్ ఏ కాన్స్టాంట్ టర్మ్ ఈస్ యాడింగ్ టు గెట్ నెక్స్ట్ టర్మ్ టు ఇట్స్ ప్రిసీడింగ్ టర్మ్ దై ఇట్ ఫార్మ్స్ ఎపి సో దిస్ ఫార్మ్స్ ద అబో లిస్ ఏపీ సో అర్థమెటిక్ ప్రోగ్రెషన్ కాబట్టి ద ఫస్ట్ టర్మ్ మనకి కామన్ డిఫరెన్స్ తెలుసుకోవచ్చు అలాగే దిస్ విల్ బి ఎంత టర్మ్ ఆ నెంబర్ ఎంతో ఫైండ్అవుట్ చేయాలి లెట్ దట్ విడ్ బి ఎంత టర్మ్ సి First term that is a. A is what? A is 105. And common difference d is what? D is difference of A2 minus A1, which is 7. Which is 7. 112 minus 105 is what? It is 7. And see, let this will be what? This will be nth term. Term number find out ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్ థర్డ్ టర్మ్ ఫోర్త్ అలా వస్తుంది ఇది టర్మ్ నెంబర్ ఎంత ఇది థర్టీనా ఫార్టీ ఎత్ ఫిఫ్టీ ఎత్తా హండ్రెడ్ తా అనేది మనకు తెలియదు కాబట్టి ఆ టర్మ్ని మనము ఏఎన్ అనుకుందాం లేట్ ఎంత టర్మ్ ఎంత టర్మ్ ఈజ్ ఈక్వల్స్ టు నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ సి ఎంత టర్మ్ మీన్స్ వాట్ ఏఎన్ ఏఎన్ ఇజ్ ఈక్వల్స్ టు నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫోర్ see what is the formula to find nth term it is a plus n minus 1 of d is equals to 994 now substitute the values of a and d a is what here it is 105 plus n n is n minus 1 of d is what it is 7 which is equals to 994 see ఇదంతా ఒక టర్మ్ అవుతుంది కాబట్టి దీంతో వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ లింక్ లేదు సో అటువైపు మనము ట్రాన్స్పోర్ట్ చేస్తాం దిస్ విల్ బి సి ఎన్ మైనస్ వన్ ఇంటూ సెవెన్ ఆర్ సెవెన్ ఇంటూ ఎన్ మైనస్ వన్ గోతార్ సేమ్ దట్ ఈస్ ఈక్వల్స్ టు నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ మైనస్ ప్లస్ వన్ నాట్ ఫైవ్ బికమ్స్ మైనస్ వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ సి ఎన్ సెవెన్ ఇంటూ ఎన్ మైనస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు నైన్ నైంటీ ఫోర్లో నుంచి వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ సబ్స్ట్రాక్షన్ చేస్తే సి ఫస్ట్ ఒక హండ్రెడ్ తీసేస్తాం దెన్ దిస్ విల్ బి ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫోర్ అందులో నుంచి మళ్ళా ఒక ఫైవ్ సబ్స్ట్రాక్షన్ చేయాలా దెన్ దిస్ విల్ బి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ సి సెవెన్ మల్టిప్లై చేస్తుంది ఇటువైపుకి వస్తే డివిజన్ చేస్తుంది దెన్ ఎన్ టేకింగ్ ఎన్ మైనస్ వన్ యా సబ్జెక్ట్ దెన్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ డివైడెడ్ బై సెవెన్ సిక్స్ సెవెన్ వన్ సిక్స్ సెవెన్ వన్ సెవెన్

So, we can say how many three digit numbers which are divisible by 7? Mm -hmm. There is 100 and 128 three digit numbers which are divisible by 7. So, therefore, 128 three digit numbers, three digit numbers. ఆర్ ఆర్ డివిజిబుల్ డివిజిబుల్ బై బై సెవెన్ సెవెన్ అని మనము దీని యొక్క సొల్యూషన్ని ఫైనల్గా రాయవచ్చు ఈ విధంగా రాసినట్టయితే గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఫోర్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికి ఏదో ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై